నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
నమస్కారం. గుంతకల్ నియోజకవర్గ ఓటర్ మహాశయులు అందరికీ, ఎవరైతే వాళ్ళ అమూల్యమైన ఓటుని వై వెంకటరామరెడ్డి గారికి వేసిన ప్రతి ఒక్క ఓటర్ మహాశయులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ముందుకి ఈ ప్రెస్ మీట్ ముఖంగా రావడానికి ప్రధాన కారణం ఏమనగా, మన గుమ్మనూరు నారాయణ గారు వైసీపీ కార్యకర్తల్ని కానీ గుత్తి నియోజకవర్గ గుత్తి మండల ఓటర్లు కానీ భయభ్రాంతులకు గురి చేస్తూ, మీరు సాయంత్రం ఓటింగ్ టైం ముగిసిన అనంతరం మీ ఇళ్ళలో మీరు పడుకుంటారా అని సవాలు విసిరిన కారణంగా మేము మీడియా ముఖంగా రావడం జరిగింది. అయ్యా నారాయణ గారు, ఎవరిళ్ళలో వాళ్ళు ప్రశాంతంగా పడుకునే పరిస్థితి మా నియోజకవర్గంలో ఈరోజు కాదు, ఎప్పటి నుంచి వచ్చిన సంస్కృతి అది. ఎప్పటికీ కూడా ఇంతవరకు ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఏ భయభ్రాంతులు కూడా ఏ ఒక్క ఓటర్ కానీ, ఏ ఒక్క పార్టీ నాయకులు కానీ, కార్యకర్త కానీ చెందిన పాపాన మా నియోజకవర్గం ఎప్పుడు చవి చూడలేదు. మీకు ఒకటే చేస్తున్నా, మేము ఎందుకు మా ఇళ్ళలో మేము పడుకోకూడదు? 6 తర్వాత ఎందుకు పడుకోకూడదు? మా ఎమ్మెల్యే గారు కోవిడ్ టైంలో ఆక్సిజన్ సెంటర్ ఏర్పాటు చేసినందుకు మేము పడుకోకూడదా? డయాగ్నోస్టిక్ సెంటర్ పెట్టినందుకు మేము పడుకోకూడదా? ఎన్నడూ లేని విధంగా మా కాన్స్టిట్యున్సీకి బ్లడ్ బ్యాంక్ తీసుకొచ్చిన కారణంగా మేము ఇళ్ళలో పడుకోకుండా పారిపోవాలా? సొంత నిధులతో ఏ కాన్స్టిట్యున్సీ చేయనగా మన ప్రజలు ఏ ఒక్క క్షణం కూడా వాళ్ళ ప్రాణాలు కోల్పోకూడదని, డబ్బులు పోయినా పర్వాలేదు అని తన సొంత నిధులతో అంబులెన్స్ ఏర్పాటు చేసినందుకు మేము మా ఇళ్ళలో పడుకోకుండా పారిపోవాలా? ఆయన సొంతం ఎక్కడ ఏ మీరైతే అన్నా క్యాంటీన్ అది ఇదని పెట్టారు, అది జరగలేదు, అది ఆపేశారు మాత్రం. మా కాన్స్టిట్యున్సీలో మాత్రం ఈ 5 ఏళ్ళు సొంత నిధులతో వైవీఆర్ క్యాంటీన్ అని ప్రతిరోజు ప్రతి పేదవానికి కూడా అన్నం అందించిన మా వైవీఆర్ చేసిన దానికి మేము ఊరిసిపెట్టి పారిపోవాలా?
గుంతకల్ ధర్మారం రైల్వే గేటు జగన్ గారి చొరవతో రైల్వే గేట్ నుంచి ఫ్లైఓవర్ చేపించినాడు. ఇంతవరకు ఏ ఎమ్మెల్యే చేయలేదు, మా ఎమ్మెల్యే గారు చేశారు. దానికి మేము పారిపోవాలా? 100 పడకల హాస్పిటల్ వచ్చింది గుంటకల్కి, దానికి మేము పారిపోవాలా? గుంతకల్ ఆర్టీఓ ఆఫీస్కి వచ్చినాడు డైరెక్ట్గా. మా ప్రజలు ఎక్కడ కూడా పోకూడదు, అనంతపూర్కి ఎక్కడ ఇక్కడ ఇబ్బంది పాలు కాకూడదు, మన కాన్స్టిట్యున్సీకి మనకే ఆర్టీఓ ఆఫీస్ ఉండాలా అనే ఉద్దేశంతో ఆయన డైరెక్ట్గా జగనన్న కలిసి, అన్న మాకు ఈ పరిస్థితి ఉంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆర్టీఓ ఆఫీస్ పెట్టినందుకు మేము మా ఇల్లు వదిలేసి మేము వెళ్ళిపోవాలా? ఏ ఓటు హక్కు లేని స్టూడెంట్స్కి పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చాను, ఎక్కడా లేదు, ఇంతవరకు ఎవరు తీసుకెళ్ళలేదు. మా కాన్స్టిట్యున్సీకి పాలిటెక్నిక్ కాలేజ్ లేదు, ఆయన తీసుకొచ్చినాడు. దానికి చేయాలా? 63 కోట్లతో నాడు నేడు నిధులు తీసుకొచ్చి ప్రతి పాఠశాలలో పిల్లలు బాగుండాలా, వాళ్ళ ఓటు హక్కు లేకపోయినా చింత లేదు, పిల్లల భవిష్యత్తు బాగుండాలా అని జగనన్న ఆ ఉద్దేశంతో తీసుకొచ్చిన దానిని మా ఎమ్మెల్యే సద్వినియోగం చేసి ప్రతి ఒక్క పాఠశాల కూడా ఈరోజు మోడర్న్ పాఠశాలగా అందరూ ఇంగ్లీష్ మీడియం చదివే విధంగా, అందరూ యూనిఫామ్ చేసుకునే విధంగా, అందరూ షూస్ చేసుకొని ప్రతి ఎవరైతే ప్రైవేట్ కళాశాలకు పోతారో అదే విధంగా గవర్నమెంట్ పాఠశాలకు పోయే విధంగా చేసినందుకు మేము ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలా? 16 బీసీ కులాలకి ఎన్నడూ లేని విధంగా గుంతకల్ కాన్స్టిట్యున్సీ చరిత్రలో ఏ ఎమ్మెల్యే లేని విధంగా 16 బీసీ కులాలకి 20 సెంట్లు, ప్రతి ఒక్క బీసీ కులానికి 20 సెంట్లు కేటాయించినారని మేము మా నాయకుడిని వదిలిపెట్టేసి మేము ఊరిసిపెట్టి ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలన్నా? 62 కోట్లతో ప్రతి పల్లెకి పట్టణానికి, ప్రతి పల్లెకి పల్లెకి, ప్రతి మండలానికి మండలానికి అనుసంధానం చేస్తూ 62 కోట్లతో రోడ్లు నిర్మిస్తే అది చూసి కూడా మీరు మమ్మల్ని ఇంకా ఇప్పుడు కూడా ఇల్లు ఇడిచిపెట్టి పోమని అడుగుతున్నారా మీరు? మైనార్టీలకు పవిత్రమైన స్థలం కబరస్థాన్, వాళ్ళు దాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళకి మైనార్టీ సోదరులకి 4 ఎకరాలు కేటాయించినారు, క్రైస్తవ సోదరులకి 2 ఎకరాలు కేటాయించినారు. దానికి మేము ఇల్లు ఇడిచిపెట్టిపోవాలన్నా? ఏమి మేము తప్పు చేసినామని ఇల్లు ఇడిచిపెట్టిపోమంటున్నారు నారాయణ గారు? 29 కోట్లతో సచివాలయ భవనాలు ప్రతి సెగ్మెంట్లలో, ప్రతి విలేజ్లలో, టౌన్లో కానీ 2-3 సచివాలయానికి ఎక్కడైతే అక్కడ 29 కోట్లతో సచివాలయం నిర్మిస్తే జగనన్న చొరవతో అది ఆ డెవలప్మెంట్ చూస్తున్నారు మీరు. ఆ డెవలప్మెంట్ చూసి కూడా మీరు ఇంకా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇంగ్లీష్ పెట్టి పోమంటున్నారా? 6 కోట్లతో జలకల ఏ ఒక్క రైతు కూడా ఎప్పుడు కూడా ఆత్మహత్య చేసుకోకూడదు అని జగనన్న కల అది. రైతే రాజు, రైతు లేనిదే దేశం లేదని నమ్మే దేశం మంది. అట్లా అది నమ్మే నాయకుడు జగన్, అది నమ్మే నాయకుడు మా వైవీఆర్. అటువంటి ఆయన 6 కోట్ల జలకల బోర్లు వేపిస్తే ఎంత మేలు జరిగిందని మమ్మల్ని కాదు పోయి ప్రతి ప్రతి విలేజ్లలో రైతులను చెప్తారు నారాయణ గారు. దానికి మమ్మల్ని సాయంత్రం అయితేనే ఇంగ్లీష్ పెట్టి పోమని అడుగుతున్నారా? 4 సబ్ స్టేషన్లు, 4 కరెంట్ సబ్ స్టేషన్లు ఎన్నడూ లేని విధంగా చరిత్ర ఇది. మీరు చూడండి, వెనక్కి తిరిగి చూసుకొని పేపర్లు ఎందుకు తిప్పండి, ముందర తిప్పినా జరగదు అది. 4 సబ్ స్టేషన్లు only in 5 years. He did it, he did it only my MLA YVR గారు. ఆయనతోనే సాధ్యమైంది, ఎవరితో సాధ్యం కాదు, అవ్వదు, జరగదు. ఇవన్నీ చేసినందుకు మేము ఇంగ్లీష్ పెట్టుకోవాలా? మేమెందుకు ఇంగ్లీష్ పెట్టుకోవాలా నారాయణ గారు? మేమెందుకు ఇంగ్లీష్ పెట్టుకోవాలా? ఇది మా ఊరు, ఇది మా కాన్స్టిట్యున్సీ. ఇప్పుడు మీరు వచ్చినారు, మీరు ఈరోజు ఏమైనా పోలింగ్ ఏమన్నా కొంచెం అటు ఇటు అయినందుకు ఏమన్నా కొంచెం ఇబ్బంది పడుతున్నట్టు నాకు అర్థమైంది. కానీ మీరు ఇబ్బంది పడినా మీ ఇంటికి మీరు వెళ్ళిపోతారు, మేము ఎక్కడ పోతాం? ఇది మా ఊరు. ఇది ఒక్కటే చెప్తున్నా నారాయణ గారు, ఖబర్దార్, మా ఎమ్మెల్యే గురించి కానీ మా వైసీపీ శ్రేణుల నాయకుల గురించి కానీ మీరు భయభ్రాంతులు చేస్తే భయపడేవాడు ఈ కాన్స్టిట్యున్సీలో లేడు. అట్లా భయపడేవాడు మా వైసీపీ నాయకుడే కాదు అని మీకు తెలియజేస్తూ ఓపెన్గా చెప్తున్నా, మీరు ఇటువంటి భయభ్రాంతులు చేసే కామెంట్స్ మానుకోండి. మీరు జూన్ 4వ తేదీ ప్యాకప్ పెట్టుకోవడానికి రెడీగా ఉండండి. ఇదొక్కటే మీకు తెలియజేస్తూ, మా వైవీఆర్ అన్న ఆదేశిస్తే మిమ్మల్ని ఈ నియోజకవర్గం తరిమి కొట్టడానికి ప్రతి వైసీపీ నాయకుడు, ప్రతి వైసీపీ కార్యకర్త, ప్రతి సాధారణ ఓటరు రెడీగా ఉన్నాడని ఎందుకని కూడా చెప్తున్నా. మీ గత చరిత్ర ప్రపంచానికే తెలుసు, యూట్యూబ్ ప్రపంచానికి తెలుసు, ఓటర్ ప్రపంచానికి తెలుసు, సామాజిక ప్రపంచానికి తెలుసు. ఏం జరిగింది, ఎందుకు మీరు ఇక్కడ వచ్చి ఎందుకు వచ్చినారు, అక్కడ ఎందుకు పోటీ చేయలేకపోయినారు? సరే ఓకే, టీడీపీలో చేరినారు, అక్కడ నుంచే టీడీపీ నుంచి పోటీ చేయొచ్చు కదా మీరు, వాళ్ళ నుంచి టీడీపీ నుంచి కండక్ట్ చేయొచ్చు కదా విరూపాక్ష రెడ్డికి ఆపోజిట్గా విరూపాక్షికి. మీరు ఇక్కడ ఎందుకు వచ్చినారంటే ఆడ మొత్తము అయిపోయింది, ప్యాకప్ అయిపోయింది కదా, ఈడ కూడా ప్యాకప్ అవడానికి రెడీగా ఉండండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రజలు ప్రశాంతంగా బతుకుతున్నారు. ప్రశాంతంగా బతికే ప్రజలు గుంతకల్ నియోజకవర్గ ప్రజలు. ఇక్కడ ఎక్కడ ఎవరికి కూడా భయపడే ప్రజలు లేరు, భయపడే నాయకులు లేరు, భయపడే ఓటర్స్ లేరు. మీరు జూన్ 4వ తేదీకి సిద్ధంగా ఉండమని కోరుకుంటూ జై వైవిఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.
జై వైవిఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.